Hi friends, antique hand ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మీకు అరుదైన ఇత్తడి డిజైన్ గ్లాస్ చూపించడం జరుగుతుంది. ఇది వచ్చేసి 1 లీటర్ వాటరు లేదా పాలు ఏదైనా ద్రవ పదార్థం ఇందులో పడుతుంది. కంపల్సరీగా 1 లీటర్ వాటర్ అయితే ఇందులో పడుతుందండి, అందులో డౌట్ ఏం అక్కర్లేదు. ఇత్తడి వస్తువు వచ్చేటప్పుడు ప్రతిదీ కూడా మీకు లోపల కళాయి లేదా తగరం వేస్తాడు. దానివల్ల ఏమవుతుందంటే మకిలి పట్టకుండా ఉంటుంది. ప్లస్ వస్తువు యొక్క మన్నిక కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి అరుదైన లేదా విలువైన వస్తువులను చూడడం కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఏంటంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు తొందరగా రీచ్ అవుతుంది. అదే కాకుండా మీరు కామెంట్ కూడా చేయండి. మీ దగ్గర ఏవైనా విలువైన వస్తువులు ఉంటే మా దగ్గర ఈ వస్తువులు ఉన్నాయని మాకు తెలియపరిస్తే నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను. మరిన్ని వస్తువులను వెతికి మీకు చూపించడం కోసం నేను ఇంకా ప్రయత్నం చేయడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేస్తారని, కామెంట్ చేస్తారని ఆశిస్తూ సెలవు. Thank you friends.